శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 20వ సర్గము. శ్రీరాముడు తన వనవాస వార్తను కౌసల్యామాతకు దెల్పుట. అంతట ఆమె తీరని దుఃఖమునకు గురియై ఆక్రందించుచు తన వేదనను శ్రీరామునకు తెల్పుట. తస్మింస్తు పురుషవ్యాఘ్రే నిష్క్రామతి కృతాంజలౌ ఆర్తశబ్దో మహాంజగ్నే స్త్రీణామంతఃపురే తదా. నరశ్రేష్ఠుడైన ఆ రాముడు తండ్రికి నమస్కరించి అచటి నుండి తల్లియగు కౌసల్యాదేవి భవనమునకు బయలుదేరెను. ఇంతలో స్త్రీల అంతఃపురము నుండి గొప్ప ఆర్తనాదము వినబడెను.
కృత్యేష్వచోదితః పిత్రా సర్వస్యాంతఃపురస్య చ గతిర్యః శరణం చాపి స రామోద్య ప్రవత్స్యతి. కౌసల్యాయాం యథాయుక్తో జనన్యాం వర్తతే సదా తథైవ వర్తతేస్మాసు జన్మ ప్రభృతి రాఘవః. న క్రుధ్యత్యభిశప్తోస్పి క్రోధనీయాని వర్జయన్ క్రుద్ధాన్ ప్రసాదయన్ సర్వాన్ స ఇతోద్య ప్రవత్స్యతం. తండ్రి ఆదేశింపకయున్నను శ్రీరాముడు తనకు తానుగా అంతఃపురమునకు సంబంధించిన కార్యములను అన్నింటినీ నెరవేర్చుచు మనకు సంరక్షకుడుగా ఉండెడివాడు. అట్టి రాఘవుడు ఇప్పుడు వనములకు వెళ్ళనున్నాడు. పుట్టినప్పటి నుండి కన్నతల్లియగు కౌసల్య ఎడ మసలుకొనిన తీరుగానే మన విషయమున కూడా రఘువరుడు ప్రవర్తించుచూ వచ్చెను. ఎవరు ఎంతగా పరుషవచనములను పలికినను శ్రీరాముడు వారిని పల్లెత్తు మాట కూడా అని ఎరుగడు. ఇతరులకు ఎప్పుడైనను కోపము కలుగునట్లుగా మాట్లాడడు, అట్టి పనులను చేయడు. అంతేకాదు, అతడు క్రుద్ధులైన వారినందరినీ శాంతపరచుచూ ప్రసన్నవదనుడై ఉండెడివాడు. అయ్యో, అట్టి రాముడు నేడే ఇచ్చటి నుండి అరణ్యములకు వెళ్ళిపోవచున్నాడు. అబుద్ధిర్భత నో రాజా జీవలోకం చరత్యయం యో గతిం సర్వభూతానాం పరిత్యజతి రాఘవం ఇతి సర్వా మహిష్యస్తా వివత్సా ఇవ ధేనవః పతిమాచుక్రుసుశ్చైవ సస్వరం చాపి చుక్రుసుః. అయ్యో, మన రాజు దశరథుని బుద్ధి దెబ్బతినినట్లున్నది. సర్వప్రాణులకును దిక్కైన శ్రీరాముని అడవుల పాలు చేయుచున్నాడు. ఈ విధముగా ఇతడు సమస్త జీవకోటిని పరితాపములకు గురి చేయుచున్నాడు అని అంతఃపురమునందలి రాణులందరూ లేగదూడలను ఎడబాయుచున్న ధేనువుల వలె దుఃఖముతో బిగ్గరగా ఏడ్చుచు రాజును నిందింపసాగిరి. సహి చాంతఃపురే ఘోరం ఆర్తశబ్దం మహీపతిః పుత్రశోకాభిసంతప్తః శ్రుత్వా వ్యాలీయతాసనే. పుత్రశోకముతో కుమిలిపోవుచున్న ఆ మహారాజు అంతఃపురమునందలి బాధాకరమైన ఆ రోదనధ్వనులను విని దుర్భరమైన దుఃఖముతో తల్పమునందే ముఖమును దాచుకొనెను. రామస్తు భృశమాయస్తో నిశ్వసన్నివ కుంజరః జగామ సహితో భ్రాత్రా మాతురంతఃపురం వసి. అంతట శ్రీరాముడు ఆ అంతఃపురమునందలి రోదన ధ్వనులు చెవికి సోకినంతనే చలించి ఏనుగువలే నిట్టూర్చెను. పిమ్మట తనను తాను నిగ్రహించుకుని తమ్ముడైన లక్ష్మణునితో కూడి కౌసల్యాదేవి అంతఃపురమునకు చేరెను. సోపశ్యత్ పురుషం తత్ర వృద్ధం పరమపూజితం ఉపవిష్టం గృహద్వారి తిష్టతశ్చాపరాన్ బహూన్.
అంతఃపుర ద్వారము కడ మిక్కిలి పూజ్యుడైన ఒక వృద్ధుడు కూర్చొని ఉండెను. శ్రీరాముడు అతనిని ఇంకనూ అచట కూర్చొని ఉన్న ఇతరులను చూచెను. దృష్ట్వైవ తు తదా రామం తే సర్వే సహసోత్థితాః జయేన జయతాం శ్రేష్టం వర్ధయంతి స్మ రాఘవం. అప్పుడు అచట ఉన్నవారందరూ శ్రీరాముని చూచిన వెంటనే లేచి నిలబడి మహానుభావుడైన శ్రీరాముడు వర్ధిల్లుగాక అనుచు జయజయధ్వనులు చేయసాగిరి. ప్రవిశ్య ప్రథమాం కక్ష్యాం ద్వితీయాయాం దదర్శ సః బ్రాహ్మణాన్ వేద సంపన్నాన్ వృద్ధాన్ రాజ్ఞాభిసత్కృతాన్ ప్రణమ్య రామస్తాన్ విప్రాన్ తృతీయాయాం దదర్శ సః స్త్రియో వృద్ధాస్తథా బాలా ద్వారరక్షణ తత్పరాః. అంతట శ్రీరాముడు మొదటి కక్ష్యను దాటి రెండవ కక్ష్యయందున్న వేద పండితులైన వృద్ధ బ్రాహ్మణులను దర్శించెను. వారందరూ రాజుచే బాగుగా సత్కరింపబడిన వారు. పిమ్మట అతడు ఆ విప్రులకు నమస్కరించి ముందునకు సాగి మూడవ కక్షయందు ద్వారరక్షణ తత్పరులైన యువతులను వృద్ధ స్త్రీలను గాంచెను. వర్ధయిత్వా ప్రహృష్టాస్తాః ప్రవిశ్య చ గృహం స్త్రియః న్యవేదయంత త్వరితా రామమాతుః ప్రియం తదా. అచటి ఆ యువతులు వృద్ధ స్త్రీలు రామునిగాంచి మిక్కిలి సంతోషపూర్వకముగా జయ జయధ్వనులతో శుభాశీస్సులు పలికి త్వర త్వరగా కౌసల్యా మందిరమునకు ఏగిరి. వారు ఆ రామ జననికి ప్రియమైన రాఘవుని ఆగమన వార్తను నివేదించిరి. కౌసల్యాపి తదాదేవి రాత్రిం స్థిత్వా సమాహిత ప్రభాతే త్వకరోత్ పూజాం విష్ణోః పుత్రహితైషిణి సా క్షౌమవసన హృష్టా నిత్యవ్రతపరాయణ అగ్నిం జుహోతి స్మ తదా మంత్రవత్ కృతమంగళ. కౌసల్యాదేవియు నియమనిష్టలతో ఆ రాత్రిని గడిపెను. ప్రభాత సమయమున పుత్రుని హితమును గోరుచు శ్రీ మహావిష్ణువును ఆరాధించెను. పట్టు వస్త్రమును ధరించి ఉన్న ఆ కౌసల్య ప్రసన్న చిత్తముతో నిరంతరము వ్రతపరాయణయై ఉండెను. అప్పుడు ఆమె మంగళ కార్యములను నిర్వర్తింపజేసి మంత్రపూర్వకముగా బ్రాహ్మణులచే హోమ విధులను జరిపించుచుండెను. ప్రవిశ్య చ తదా రామో మాతురంతఃపురం శుభం దదర్శ మాతరం తత్ర హావయంతీం హుతాశనం దేవకార్య నిమిత్తం చ తత్రాపశ్యత్ సముద్యతం దద్యక్షతం ఘృతం చైవ మోదకాన్ హవిషస్తదా లాజాన్ మాల్యాని శుక్లాని పాయసం కృసరం తథా సమిధః పూర్ణకుంభాశ్చ దదర్శ రఘునందనః. ఆ సమయమున శ్రీరాముడు తల్లి యొక్క మంగళకరమైన అంతఃపురమున ప్రవేశించెను. అచ్చట అగ్నికార్యములను జరిపించుచున్న తల్లిని దర్శించెను. దైవారాధన నిమిత్తమై సిద్ధపరచబడిన పెరుగు, నెయ్యి, మోదకములు, అక్షతలు మొదలగు హోమద్రవ్యములను గాంచెను.
ఇంకను రఘునందనుడు పేలాలను, తెల్లని పువ్వులను, పాయసమును, నువ్వుల అన్నములను, అట్లే సమిధలను, పూర్ణకుంభములను చూచెను. తాం శుక్లక్షౌమ సంవీతాం వ్రతయోగేన కర్షితాం తర్పయతీం దదర్శాద్భిః దేవతాం దేవవర్ణినీం. వ్రత నియమములను పాటించుచుండుటచే కౌసల్యాదేవి కృశించి ఉండెను. ఆమె తెల్లని పట్టు వస్త్రములను దాల్చి దేవత వలె శోభిల్లుచు తమ ఆరాధ్య దైవమైన విష్ణువును జలాభిషేకములతో తృప్తిపరచుచు సేవించుచుండెను. అట్టి కౌసల్యామాతను రాఘవుడు దర్శించెను. సా చిరస్యాత్మజం దృష్ట్వా మాతృనందనమాగతం అభిచక్రామ సంహృష్ట కిశోరం బడబాయధ. అంతట కౌసల్య తనకు ఆనందదాయకుడైన శ్రీరాముడు చాలా కాలమునకు తన కడకు రాగా సంతోషముతో పొంగిపోయెను. పిదప ఆమె ఒక ఆడుగుర్రము తన కిశోరమును పిల్లను చేరినట్లు ప్రేమతో తన కుమారుని సమీపించెను. స మాతరమభిక్రాంతాం ఉపసంగృహ్య రాఘవః పరిష్వక్తస్య బాహుభ్యాం ఉపాఘ్రాతస్య మూర్ధని తమువాచ దురాధర్షం రాఘవం సుతమాత్మనః కౌసల్యా పుత్రవాత్సల్యాత్ ఇదం ప్రియహితం వచః.
అప్పుడు ఆ రాఘవుడు తనకు ఎదురుగా వచ్చిన తల్లికి
పాదాభివందనం ఆచరించెను. ఆమె కుమారుని అక్కున చేర్చుకొని మక్కువతో మూర్ధమును ఆఘ్రాణించెను. పిమ్మట కౌసల్యాదేవి అసహాయశూరుడైన తన కుమారుడగు శ్రీరామచంద్రునిపై గల పుత్రవాత్సల్యముతో ఆయనకు ప్రియమును హితమును గూర్చుచూ ఇట్లు నుడివెను. వృద్ధానాం ధర్మశీలానాం రాజర్షీణాం మహాత్మనాం ప్రాప్నుహ్యాయుశ్చ కీర్తిం చ ధర్మం చోపహితం కులే సత్యప్రతిజ్ఞం పితరం రాజానం పశ్య రాఘవ అద్యైవ హిత్వాం ధర్మాత్మ యవ్వరాజ్యేభిషేక్ష్యతి. ఓ కుమార, వృద్ధులను ధర్మాత్ములను మహాత్ములను అయిన రాజర్షుల వలె దీర్ఘాయువును ఘనకీర్తిని ఇక్ష్వాకు వంశోచితమైన ఉదాత్త ధర్మమును పొందుదువుగాక. ఓ రాఘవ, సత్యసంధుడైన మీ తండ్రియగు మహారాజును దర్శింపుము. ఆ ధర్మాత్ముడు నేడే నిన్ను యువరాజ పట్టాభిషిక్తుని గావించును. దత్తమాసన మాలభ్య భోజనేన నిమంత్రితః మాతరం రాఘవ కించిత్ వ్రీడాత్ ప్రాంజలిరబ్రవీత్ స స్వభావ వినీతశ్చ గౌరవాచ్చ తదానతః ప్రస్థితో దండకారణ్యం ఆప్రష్టుం ఉపచక్రమే. పిమ్మట ఆమె నాయనా భోజనము చేయము అని పలుకగా రాఘవుడు భోజనాసనమును స్పృశించి తన వనగమనమును గూర్చి తల్లితో తెలుపుటకు బిడియపడుచు సంకోచించుచు అంజలి ఘటించెను. సహజముగానే వినయశీలి అయిన రాముడు తాను దండకారణ్యమునకు బయలుదేరుచున్నవాడగుటచే
తల్లిపై గల గౌరవముతో ఆమె అనుజ్ఞ గైకొనదలచి వినమ్రుడై ఇట్లు పలుకనారంభించెను. దేవీ నూనం న జానీషే మహద్భయముపస్థితం
ఇదం తవ చ దుఃఖాయ వైదేహ్యా లక్ష్మణస్య చ. అమ్మా, గొప్ప భయావహ స్థితి, ముప్పు ఏర్పడినది. నిజముగా నీకు తెలియకపోవచ్చును. ఈ వార్త నీకును వైదేహికిని ప్రియమైన లక్ష్మణునకును దుఃఖము కలిగింపవచ్చును. అయినను తెల్పెదను. గమిష్యే దండకారణ్యం కిమనే నాసనేన మే విష్టరాసన యోగ్యో హి కాలోయం మాముపస్థితః. చతుర్దశ హి వర్షాణి వత్స్యామి విజనే వనే కందమూల ఫలైర్జీవన్ హిత్వా మునివదామిషం. భరతాయ మహారాజో యౌవరాజ్యం ప్రయచ్చతి మాం పునర్దండకారణ్యే వివాసయతి తాపసం. దండకారణ్యమునకు వెళ్ళుచున్న నాకు ఈ రత్నాసముతో పనియేమి? నేను దర్భాసనముపై కూర్చుండవలసిన సమయము ఆసన్నమైనది. నేను రాజభోగములను త్యజించి కందమూలములను తినుచూ మునుల వలె నిర్జనమైన వనమునందు 14 సంవత్సరముల పాటు నివసింపవలసి ఉన్నది. మహారాజు భరతుని యువరాజ పట్టాభిషిక్తునిగా చేయును. ఆయన నన్ను మాత్రము దండకారణ్యమున మునివృత్తితో నివసింపవలసినదిగా ఆజ్ఞాపించెను.
విష్టరము దర్భాసనము. 25 దర్భలతో ఏర్పరచబడినది దర్భాసనము. 50 దర్భలతో సిద్ధము చేయబడినది బ్రహ్మాసనము.
పంచాశద్భిర్భవేద్బ్రహ్మ తదర్ధేన తు విష్టరం ఇతి స్మృతేః. స షట్చాష్టౌ చ వర్షాణి వత్స్యామి విజనే వనే ఆసేవమానో వన్యాని ఫలమూలైశ్చ వర్తయన్. నేను నిర్జనారణ్య ప్రదేశమున 14 సంవత్సరముల కాలము అడవులలో లభించు ఫలమూలములను సేవించుచు వానప్రస్థుని వలె కాలము గడుపుదును.
సా నికృత్తేవ సాలస్య యష్టిః పరశునా వనే
పపాత సహసా దేవి దేవతేవ దివశ్చ్యుత. ఈ మాటలను వినినంతనే ఆ కౌసల్యాదేవి అరణ్యమున గండ్రగొడ్డలిచే నరుకబడిన మద్ది చెట్టు యొక్క కాండము వలెను దివి నుండి భువికి జారిన దేవత వలెను క్షణములో నేలపై పడిపోయెను. తామదుఃఖోచితాం దృష్ట్వా పతితాం కదళీమివ రామస్తూత్తాపయామాస మాతరం గతచేతసం. అట్టి తీవ్రమైన దుఃఖమునకు తట్టుకొనలేక మూర్ఛిల్లి అరటి బోదెవలే నేలపై బడియున్న కౌసల్యామాతను శ్రీరాముడు లేవనెత్తెను. ఉపావృత్యోత్థితాం దీనాం బడబామివ వాహితాం పాంసుకుంఠిత సర్వాంగీం విమమర్శ చ పాణినా. బరువును మోయలేక చతికిలబడి శ్రమ నివారణకై అటూ నిటూ పొర్లి లేచిన ఆడుగుర్రము వలె ధూళిధూసరితయై దీనయ్యయున్న తల్లి యొక్క శరీరమును శ్రీరాముడు చేతితో నిమిరెను. సా రాఘవముపాసీనం అసుఖార్తా సుఖోచిత ఉవాచ పురుష వ్యాఘ్రం ఉపశృణ్వతి లక్ష్మణే. కౌసల్యాదేవి జీవితము సుఖములకు లోటు లేనట్టిది. అయినను ప్రస్తుతము ఆమె తీరని దుఃఖమునకు లోనై తన చెంతనే ఉన్న నరశ్రేష్ఠుడగు శ్రీరామునితో ఇట్లు పలికెను. ఆ మాటలు చేరువలోనున్న లక్ష్మణునకును వినబడుచుండెను. యది పుత్ర న జాయేధా మమ శోకాయ రాఘవ నస్మ దుఃఖమతో భూయః పశ్యే యమహమ ప్రజాః ఏక ఏవ హి వంధ్యాయాః శోకో భవతి మానసః అప్రజాస్మీతి సంతాపో న్యహ్యనః పుత్ర విద్యతే న దృష్టపూర్వం కళ్యాణం సుఖం వా పతి పౌరుషే అపి పుత్రే తు పశ్యేయం ఇతి రామాస్థితం మయా. సా బహూన్య మనోజ్ఞాని వాక్యాని హృదయచ్చిదాం అహం శ్రోష్యే సపత్నీనాం అవరాణాం వరాసతి అతో దుఃఖతరం కిం ను ప్రమదానాం భవిష్యతి మమ శోకో విలాపశ్చ యాదృశో యమనంతకః. నాయనా రామ, నీవు నాకు జన్మింపకున్నచో ఇప్పుడు ఈ పుత్రుని ఎడబాటు దుఃఖమునకు గురి అయ్యేడి దానను కాదు. అప్పుడు నాకు సంతానము లేదను దుఃఖము మాత్రమే మిగిలి ఉండేది. దానికంటెను ఈ పుత్రుని ఎడబాటు దుఃఖము మిక్కిలి దుర్భరమైనది. గొడ్రాలికి తనకు సంతానము కలుగకపోయేనే అను మనస్తాపము యొక్కటి తప్ప మరి ఒక దుఃఖము ఉండదు. ఓ రాఘవ, భర్త అధికారమునందు పట్టమహిషి పెద్ద భార్యగా ఆభరణాది ఐశ్వర్య లాభములను గాని, పతి యొక్క ఆదరాభిమానములతో కూడిన గొప్ప సుఖములను గాని ఇంతవరకును పొంది ఉండలేదు. ఇక పుత్రుడు అధికారములో నుండగానైనను అట్టి కోరికలు తీరవచ్చునను ఆశతో జీవించుచుంటిని. అట్టి నేను రాజునకు పెద్ద భార్యను అయ్యుండియు ఇక మీదట నిరంతరము సూటిపోటి మాటలతో నా మనస్సును గాయపరచునట్టి నాకంటే చిన్నవారైన సవతుల యొక్క పెక్కు పరుష వచనములను వినవలసి వచ్చును. సవతులతో మాటలు పడుట కంటే స్త్రీలకు బాధాకరమైనది మరి ఒకటి ఏమి ఉండును. అంతులేని నా ఈ శోకము విలాపము ఇట్టిది ఇంతటిది అని చెప్పుటకు శక్యముగాదు. త్వయి సన్నిహితేప్యేవం అహమాసం నిరాకృత కిం పునః ప్రోషితే తాత ధ్రువం మరణమేవమే. నీవు ఇక్కడ ఉన్నప్పుడే నేను ఇట్టి నిరాదరణకు లోనైతిని. నాయనా, నీవు దూరమైనచో ఇక చెప్పవలసినది ఏమి? అప్పుడు నాకు మరణము తథ్యము. అత్యంతం నిగృహీతాస్మి భర్తుర్నిత్యమతంద్రిత పరివారేణ కైకేయ్యా సమావాప్యధ వావరా. ఇంతవరకును నేను భర్త యొక్క గద్దింపులకును ఉపేక్షలకును మాత్రమే గురి అయితిని. ఆయన నన్ను కైకేయి యొక్క పరిచారికలతో సమానముగానో వారికంటెను హీనముగానో చూచెను.
యో హి మాం సేవతే కశ్చిత్ అథవాప్యనువర్తతే కైకేయ్యాః పుత్రమన్వీక్ష్య స జనో నాభిభాషతే. ఇప్పుడు నన్ను సేవించువారును నాతో ప్రేమగా మాట్లాడువారును నీవు వెళ్ళిన పిమ్మట కైకేయి యొక్క పుత్రుని చూచి భయపడి వారు నాతో పలుకుటకును జంకుదురు. నిత్య క్రోధతయా తస్యాః కథం ను కరవాది తత్ కైకేయ్యా వదనం ద్రష్టుం పుత్ర శక్ష్యామి దుర్గత. కుమారా, కోపస్వభావము గల కైకేయి ఎల్లప్పుడూ దురుసుగా మాటాడుచుండును. అట్టి ఆమె ముఖమును నిస్సహాయ స్థితిలోనున్న నేను ఎట్లు చూడగలను? దశ సప్తచ వర్షాని తవ జాతస్య రాఘవ ఆసితాని ప్రకాంక్షంత్యా మయా దుఃఖ పరిక్షయం. ఓ రాఘవ, నీవు యువరాజవైనచో నా కష్టములు అన్నీయు కడతేరునని ఆశించి నీవు జన్మించినప్పటి నుండి ఈ 17 సంవత్సరములు నిరీక్షించుచూ వచ్చి తిని. ద్విజులకు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు బ్రహ్మోపదేశ కారణముగా ఉపనయనము రెండవ జన్మ. విశ్వామిత్రుడు దశరథుని కడకు వచ్చునాటికి శ్రీరాముడు ఊన షోడశ వర్షప్రాయుడు, అనగా 14 సంవత్సరముల లోపు వయస్సువాడు. గర్భైకాదశేషు రాజన్యం అనునది ఉపనయన విషయమున శాస్త్రోక్తి. అనగా క్షత్రియునకు శిశువు తల్లి కడుపున పడినది మొదలుకొని 11వ సంవత్సరమున ఉపనయనము చేయవలయను. కావున శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకము జరుపవలెను అను సంకల్పము మాతృగర్భస్థ కాలమున తగ్గించిన పిమ్మట ఆయన 27వ ఏట జరిగినది. అనగా ఆయనకు ఉపనయనానంతరము 17 సంవత్సరములకు యువరాజ పట్టాభిషేక మహోత్సవము నిర్వహించుటకు నిర్ణయము జరిగినదన్నమాట. అందువలననే కౌసల్యాదేవి దశ సప్తచ వర్షాని తవ జాతస్య రాఘవ అని అన్నది. తదక్షయం మహద్దుఃఖం నోత్సహే సహితుం చిరం విప్రకారం సపత్నీనాం ఏవం జీర్ణాపి రాఘవ. ఓ రఘునందన, ఇంతవరకును సవతుల సూటిపోటి మాటల వలన కలిగిన దుఃఖ కారణముగా నేను మానసికముగా కృంగి కృశించి ఇంటిని. ఇక చిరకాలము వారి తిరస్కారముల వలన కలుగు తీవ్ర దుఃఖమును నేనెంత మాత్రము భరింపజాలను. అపశ్యంతి తవ ముఖం పరిపూర్ణ శశిప్రభం కృపణా వర్తయిష్యామి కథం కృపణ జీవికాం ఉపవాసైశ్చ యోగైశ్చ బహుభిశ్చ పరిశ్రమైః దుఃఖం సంవర్ధితో మోఘం త్వం హి దుర్గతయా మయా.
నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైన నీ ముఖశోభలను చూడకుండా దీనురాలనై నేను దుఃఖమయమైన జీవితమును ఎట్లు గడుపగలను?
బహుశ్రమల కోర్చి ఉపవాసములనర్చి దేవతలను ధ్యానించి ఆరాధించి నోములు నోచి నిన్ను గని ప్రేమతో పెంచితిని. నేను దురదృష్టవంతురాలను అగుట వలన నీవు అరణ్యములకు వెళ్ళుటతో అవి అన్నీను వ్యర్థములే యగుచున్నవి. ఇంకా నాకు మిగిలినది తీరని దుఃఖము మాత్రమే.
స్థిరం తు హృదయం మన్యే మమేదం యన్నదీర్యతే ప్రావృషీవ మహానద్యాః స్పృష్టం కూలం నవాంభస. వర్షాకాలమునందు కుంభవృష్టి వలన క్రొత్త నీటిచే పొంగి పొరలుచున్న ప్రవాహపు దాటికి మహానదీ తటములు తెగిపోవును. కానీ ఇంతటి దుర్భరమైన దుఃఖవార్త యొక్క ఆటుపోట్లకు గురి అయ్యును నా హృదయము మాత్రము బ్రద్దలగుటలేదు. కనుక నా గుండె గట్టిది అని నేను తలంచుచున్నాను. మమైవ నూనం మరణం న విద్యతే న చావకాశోస్తి యమక్షయే మమ యదంతకోద్యైవ నమాం జిహీర్షతి ప్రసహ్య సింహో రుదతీం మృగీమివ. ప్రాణభీతిచే ఏడ్చుచున్నను లేనిని సింహము బలవంతముగా లాగికొనిపోవును. కాని యముడు మాత్రము నా ప్రాణములను హరించుకొని పోవుటకు ఇష్టపడుట లేదు. ఏలనన యమలోకమున కూడా నాకు చోటు లేదేమో. కనుక నిజముగా నాకు మరణమే లేకున్నట్లున్నది. స్థిరం హి నూనం హృదయం మమాయసం నభిద్యతే యద్భువి నావదీర్యతే అనేన దుఃఖేన చ దేహమర్పితం ధ్రువం హ్యకాలే మరణం న విద్యతే. దుర్భరమైన ఇంతటి కష్టము వచ్చి పడినను నా హృదయము పగిలిపోవుటలేదు. నేలపై పడి కూడా నా శరీరము ముక్కలు కాలేదు. ఆ రెండును ఇనుముతో చేయబడినవే. కనుక నాకు అకాల మరణము లేదనుట నిశ్చయము. ఇదం తు దుఃఖం యదనర్థకాని మే వ్రతాని దానాని చ సంయమాశ్చ హి తపశ్చ తప్తం యదపత్య కారణాత్ సునిష్ఫలం బీజమివోత్తమూషరే. యది హ్యకాలే మరణం స్వయేచ్ఛయా లభతే కశ్చిద్ గురు దుఃఖకర్షితః గతాహమద్యైవ పరేత సంసదం వినా త్వయా ధేనురివాత్మజేన వై. సంతాన ప్రాప్తికై నేను నోచిన నోములు, చేసిన దానములు, వనర్చిన ధ్యానాదులు, ఆచరించిన తపస్సులు ఈ సంఘటన కారణముగా చవిటి నేలలో నాటిన విత్తనముల వలె నిష్ఫలములైనవి. దూడకు దూరమైన గోవు వలె నేను నీకు దూరమైనచో, నీ ఎడబాటునకు గురి అయినచో నేను జీవింపజాలను. తీవ్రమైన దుఃఖముల తాకిడికి తట్టుకొనలేని స్థితిలో ఉన్నవాడెవ్వడైనను స్వేచ్ఛగా అకాల మరణమును పొందగలిగినచో నేనును యమలోకమున చేరియుండెడిదానను. అథాపి కిం జీవితమద్య మే వృథా త్వయా వినా చంద్రనిభానన ప్రభ అనువ్రజిష్యామి వనం త్వయైవ గౌః సుదుర్బలా వత్సమివానుకాంక్షయా. చంద్రుని వంటి ముఖకాంతులు గల ఓ కుమారా, స్వేచ్ఛామరణము నాకు అసంభవము అయినప్పుడు ఇక నీకు దూరమై నేను జీవించుటయే వృధా. కావున వాత్సల్య కారణముగా విడిచి ఉండలేని గోవు లేగను వలె నేనును నిన్ననుసరించి వనములకు వచ్చెదను.
భృశమసుఖమర్షితా తదా బహు విలలాప సమీక్ష్య రాఘవం వ్యసన ముపనిశామ్య సా మహత్ సుతమివ బద్ధమవేక్ష్య కిన్నరి. కౌసల్యాదేవి సత్యప్రతిజ్ఞుడైన శ్రీరాముని గూర్చి ఒక్క క్షణము ఆలోచించెను. రాముడు అరణ్యములకు వెళ్ళినచో ఇక్కడ సపత్నుల వలన తనకు ఎదురగు దుఃఖ పరిస్థితులను సమీక్షించెను. పర్యవసానముగా తనకు సంభవింపనున్న ఆ తీవ్ర దుఃఖములకు తాను తట్టుకొనలేనని గ్రహించెను. అట్టి స్థితిలో బంధింపబడిన సుతుని జూచి దుఃఖితయైన కిన్నెర స్త్రీల వలె ఆమె భోరుమనుచు మిక్కిలి విలపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 20వ సర్గము సమాప్తము.